MaNa Life Memories ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. కథలు, నీతి కథలు, కథలు చదవటం వల్ల, కథలు వినటం వల్ల పిల్లలు ఏ విధంగా విజ్ఞానాన్ని, వికాసాన్ని పొందుతారో ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. పాఠశాలలో పాఠాలతో పాటు కథలు కూడా ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యతని సంతరించుకుంటాయి. ఎందుకంటే కథలు చెప్తున్నారంటే మాస్టారు పిల్లలు చెవులు కోసుకుంటారు. ఎందుకంటే అంత ఇష్టంగా ఉంటుందన్నమాట. పాఠాల కన్నా కూడా ఈ కథలు చెప్పే మాస్టారు దగ్గర కథలు చెప్పే టీచర్ అంటే చాలు పిల్లలకి ఎంతో ఇష్టం. ఆ క్లాస్ ఎప్పుడు వచ్చిద్దా అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ నీతి కథలు చిన్నప్పటి నుంచి పిల్లలకి చెప్పడం వల్ల పిల్లల్లో ఎంతో తెలివితేటలు, ధైర్య సాహసాలు, విజ్ఞానము, వికాసము, క్రమశిక్షణ, పట్టుదల అనేక అంశాలలో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ ఏంటంటే పిల్లలు నీతి కథలు. మనం పిల్లలకి అనేక కథలు చెప్తూ ఉంటాం రోజు ప్రతిరోజు. వాటిలో చాలా రకాల కథలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి చందమామ కథలు, పంచతంత్ర కథలు, బేతాళ కథలు. ఈ మూడు రకాల కథలు పిల్లలు బాగా ఆకట్టుకుంటాయి. మరీ ముఖ్యంగా పంచతంత్ర కథలు మీకు గుర్తుండే ఉంటుంది. ఈటీవీ వారు చాలా సంవత్సరాలుగా ప్రతి ఆదివారము పంచతంత్ర కథలని టెలికాస్ట్ చేస్తూ ఉండేవారు. మనం కూడా ఆదివారం ఎప్పుడు వచ్చిద్దా, పంచతంత్ర కథలు టెలికాస్ట్ ఎప్పుడు అవుతాయా కూర్చొని టీవీల ముందు ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. అంటే ఆ కథల్లో ఉన్నటువంటి పాత్రలు, ఆ పాత్రలను సృష్టించినటువంటి కవులు కానీ పండితులు కానీ వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఆ పాత్రలు పిల్లలు లీనమైపోతారు, తమను చూసుకుంటారు ఆ పాత్రలో. ఒక జంతువులో కథ కావచ్చు, మనుషుల కథ కావచ్చు, చందమామ కథలు కావచ్చు, బేతాళ కథ కావచ్చు, ఎన్నింటిలో కూడా ఎంతో నీతి అందించబడుతుంది. కాబట్టి ఈ నీతి కథలు ఎప్పుడైతే మన పిల్లలకి చెప్తామో పిల్లల్లో ఆ కథలు చదవాలని ఆసక్తి పెరిగి పఠనాసక్తి పెరుగుతుంది. అంటే అభ్యసన శక్తి. వాళ్ళు ఈ కథల పుస్తకాలు ఎక్కడ ఉంటాయా అని ప్రత్యేకంగా ఎత్తుక్కొని అలా ఆ కొట్టుకెళ్ళి కొనుక్కొని చదువుకోవాలని ఆసక్తి బాగా పెంచుతుంది ఈ కథలు చెప్పడం వల్ల. చిన్నప్పుడు చూడండి, తాతయ్య నానమ్మలు కథలు చెప్తూ ఉండేవాళ్ళు. నా నానమ్మ అమ్మమ్మ నా నిద్ర పట్టట్లేదంటే అయితే ఒక కథ చెబుతానురా, ఈ కథలు వింటే నువ్వు చక్కగా నిద్రపోతావు, దీనిలో బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఇందులో రాజు ఉండేవాళ్ళు, రాణి ఉండేది, గుర్రాలు ఉండేవి, దెయ్యాలు, ఇలా అనేక అంశాలతో కూడినటువంటి కథలు చెప్తూ ఉంటాం.
ఈ కథల్లో ముఖ్యమైన పంచతంత్ర కథలు బాగా ప్రసిద్ధిగాంచినవి. పిల్లలకి బాగా విజ్ఞానాన్ని, వికాసాన్ని అందించిన కథల్లో పంచతంత్ర కథలకు ఉన్న ప్రాముఖ్యత చాలా ఎక్కువ. పంచతంత్ర కథల్లో కొన్ని కథల పేర్లు ఇప్పుడు మీకు చెప్తాను. వాటిలో ఫస్ట్ది వేటగాడు పావురాల కథ, అలాగే పులి బిచ్చగాడు కథ, బాటసారి, పులి బాటసారి కథ, అలాగే కొంగ ఎండ్రకాయ కథ, కోతి వడ్రంగుల కథ, తర్వాత కాకి పిల్లి నక్క కథ, అలాగే బ్రాహ్మణుల స్త్రీ నవ్వుల కథ, చూడామణి కథ, చూడాకర్ణుని కథ, ఇలాగ అనేక కథలు ఉన్నాయి. ఈ కథలన్నీ కూడా ఏం చెబుతాయి అంటే నీతిని చెబుతాయి. ఎలా నీతివంతంగా ఉండాలి పిల్లవాడు, నైతిక విలువలు ఎలా పెంపొందించాలో ఈ కథల్లో మనకు తెలుస్తుంది. ఈ కథల్ని ఎవరైతే విన్నారో, ఎవరైతే చూశారో ఆ పిల్లల ప్రవర్తన క్రమశిక్షణ కానీ నైతిక విలువలు చాలా ఎక్కువగా అభివృద్ధి చెందుతాయి. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఆ కథలు విన్నాక అబద్ధాలు ఆడటం కానీ, భయపడటం కానీ, పిరికితనం కూడా ఉండదు. ధైర్య సాహసాలు పెంచుకుంటారు, విజ్ఞానాన్ని, వికాసాన్ని పెంచుకుంటారు. ఇప్పుడు ఈ పంచతంత్ర కథల్లో రెండు ముఖ్యమైన కథలు ఇప్పుడు మీకు చెప్తాను. ఈ కథలు విన్నాక మీకు ఎంతో కథల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మొదటి కథ వేటగాడు పావురం కథ, రెండో కథ పులి బాటసారి కథ. ఈ రెండు కథలు చాలా ఆసక్తికరంగా విజ్ఞానం పెంపొందించే విధంగా ఉంటాయి. అనగనగా ఒక అడవిలో పూర్వకాలంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు పైన అనేక పక్షులు ఉండేవి. ఒక రోజున ఒక వేటగాడు ఆ చెట్టు దగ్గరికి వచ్చి నూకలు చల్లుతాడు. నూకలు చల్లి పక్కకి వెళ్ళి దాక్కుంటాడు. ఎందుకని నూకలు తినడానికి ఏదైనా పక్షులు వస్తే వల వేసి పట్టుకోవచ్చు అని అతని యొక్క పన్నాగం. అదే టైంలో ఆకాశ మార్గమున పావురములు అనేక పావురాలు గుంపులు గుంపులుగా వెళుతున్నాయి. ఆ పావురములు ఆ నూకలు చూసి తిందామనుకున్నాయి. తిందామనుకుని కిందకి దిగుదాం అనుకున్న టైంలో ఆ పావురముల రాజు చిత్రగ్రీవుడు అన్నాడు, ఆగండి ఆగండి, ఈ నూకలు మనం నమ్మకూడదు. ఎందుకంటే ఈ అడవిలో జనం ఎవరు లేరు కదా, జనం ఎవరు లేనప్పుడు ఈ నూకలు ఎలా వచ్చినాయి ఇక్కడికి అని మీకు అనుమానం రాలేదా? ఎవరో ఒక వేటగాడు పన్నాగం అన్నాడు, ఈ నూకల కోసం మనం వస్తే తన యొక్క వలలో బంధిద్దామని అనుకున్నాడు. ఆ విషయం మీకు తెలుసా? తెలీదు. మన ప్రాణాలు మనం కాపాడుకోవాలంటే మనం చాలా తెలివిగా ఉండాలి. దీనికోసం నేను మీకు ఇంకో కథ చెప్తాను. నేను ఏ విధంగా పులి బారిన పడి ఒక బాటసారి బంగారు కడియం కోసం తన ప్రాణాలు పోగొట్టుకున్నాడో ఈ కథలో మీరు తెలుసుకోవచ్చు.
ఒకానొకప్పుడు ఒక చెరువు దగ్గర పొదల్లో ఒక పులి ఉండేది. అది చాలా ముసలి పులి. ఆ ముసలి పులి కాలికి ఒక బంగారు కడియం ఉన్నది. ఈ ముసలి వచ్చే పోయే బాటసారులతో ఏమనేదంటే, అయ్యా నేను చాలా ముసలిదాన్ని, నేను ఇప్పుడు శాకాహారమే తీసుకుంటున్నాను, ఎవరిని మనుషుల్ని కానీ జంతువులు కానీ చంపట్లేదు, క్రూరత్వం పోయింది, ఇప్పుడు సాధు జంతువుగా బతుకుతున్నాను, నన్ను నమ్మండి. ఇదివరకు నేను వయసులో ఉన్నప్పుడు అనేక మంది వేల మందిని మనుషులను కావచ్చు జంతువులు కానీ చంపి తినేసాను, పొట్టన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటి ప్రాయశ్చిత్తంగా నా పాపాలను పోగొట్టుకోవాలని అనుకుంటున్నాను. అందుకే ఈ బంగారు కడియంని మీకు ఇద్దాం అనుకుంటున్నాను. ఎవరైతే ఈ దగ్గరలో ఉన్న చెరువులో దిగి స్నానం చేసి వస్తారో వారికి కడియం ఇచ్చి నా పాపాలన్నీ పోగొట్టుకోవాలనుకుంటున్నాను అని చెప్తూ ఉండేది వచ్చే పోయే బాటసాలకి పులి. అయితే బాటసార్లు ఎందుకు నమ్ముతారు? ఒక పులి అనేది ఒక క్రూరమృగం జంతువు కదా, క్రూరమృగాన్ని ఎవరు నమ్ముతారా? కాబట్టి అది మనుషులు చంపి తినేది కాబట్టి దాని మాటలు నమ్మకుండా దాని దగ్గరికి ఎవరు పోయేవాడు కాదు. కానీ ఒక రోజున ఒక బాటసారిని పులి ఆపిద్ది. ఓ బాటసారి, నేను చాలా ముసలిదాన్ని అయిపోయాను, ఈ వయసులో నేనేమి మాంసం తింటలేదు, ఎవరిని చంపడం లేదు, నన్ను నమ్మి ఒకసారి ఈ చెరువులోకి దిగి స్నానం చేసిరా, ఈ బంగారు కడియం ఇచ్చి నా పాపాన్ని పోగొట్టుకోవాలనుకుంటున్నాను అని నమ్మబరికొద్ది ఈ పులి. మొదట ఆ బాటసారి నమ్మలేదు. అరే రే, ఎవరైనా పులి మాటలు నమ్ముతారా, ఇంకేమైనా ఉంది దగ్గరికి పోతే అమాంతం మీద పడి తినేసిద్ది, అసలు క్రూర జంతువు, అమ్మో దీని మాట నమ్మకూడదు అని బయట ఇంటికి పోదాం అనుకున్నాడు. కానీ ఆ బంగారు కడియం చూడగానే అతనిలో దురాశ పెరిగింది, ఆశ కలిగింది. ఎలా అయినా సరే ఆ బంగారు కడియం చేజిక్కించుకోవాలి, ఇంకా ముసలి పులి ఏం చేసిద్దిలే నన్ను అనుకున్నాడు. భయం పోగొట్టుకున్నాడు. పిసినారితనము ఆ యొక్క దురాశ అతన్ని పోనీయకుండా చేసింది. సరే మీరు చెప్పినట్టుగానే ఈ యొక్క చెరువులో దిగి స్నానం చేసి వస్తానండి, అప్పుడు బంగారు కడియం ఇవ్వండి అని చెప్పి అంటాడు. అవును నిజంగా ఇస్తాను, దిగు స్నానం చేయ అంటది పులి. సరే ఈ యొక్క బాటసారి చెరువులోకి దిగుతాడు. దిగిన తర్వాత కొంత కూరుకుపోతాడు చెరువులో. నా రక్షించండి కాపాడండి అని పెద్దగా అరుస్తాడు. అప్పుడు ఈ పులి అంటది, ఆగు ఆగు, నువ్వేం భయపడకాకు, నువ్వేం భయపడకాకు, నేనున్నా నీకెందుకు, నేను రక్షిస్తానని చెప్పి దగ్గరికి వెళ్ళి వస్తాను వస్తాను అని దగ్గరికి వెళ్ళి అమాంతం ఆ యొక్క బాటసారి మీద పడి చంపి తినేసింది. అయ్యో చూసారా పిల్లలు, మనం దురాశ దుఃఖానికి చేటు అనేది మనం పూర్వకాలం నుంచి ఎన్నో కథల్లో విన్నాం. ఆ విధంగా పాపం ఈ యొక్క బంగారు కడియం కోసం దురాశపడి పాపం అన్యాయంగా బాటసారి ఎలా ప్రాణాలు పోగొట్టుకున్నాడు చూశారు కదా. అందుకనే ఎవరు చెప్పినా మాటలు వాళ్ళని మనం నమ్మకూడదు, చెప్పినంతనే ఎవరి మాటలు నమ్మకూడదు. అందులో ఏది ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది, మనం చాలా తెలివిగా మనం ఆలోచించి ఏదైనా పనిచేసే ముందు ఆలోచిస్తే తప్ప మనకు కష్టాలు రాకుండా ఉంటాయి. అదే మనం అన్ని కష్టాల్లోనే పడతాం అన్నమాట ఈ యొక్క బాటసారి లాగా. కాబట్టి ఈరోజు ఈ పంచతంత్ర కథల్లో ఎంత నీతి, ఎంత విజ్ఞానము, ఎంత వికాసం ఉన్నదో మీకు అర్థమైంది కదా పిల్లలు. ఇలా కథలు చూడటం వల్ల, వినటం వల్ల మీలో పిల్లల్లో రోజు రోజుకి తెలివితేటలు, ఆలోచన శక్తి, ధైర్య సాహసాలు, పోరాట పటిమ, క్రమశిక్షణ అన్నీ అలవడాలంటే ఏం చేయాలి? మీరు మీ పిల్లలకి ఎలాంటి పుస్తకాలు చదివించాలి? నీతి కథల పుస్తకాలు చదివించాలి. దానిలో నీతి కథల్లో అనేక రకాల కథల పుస్తకాలు ఉన్నాయి. బొమ్మరిల్లు కథలు ఉన్నాయి, చందమామ కథలు ఉన్నాయి, అలాగే పంచతంత్ర కథలు ఉన్నాయి, ఇంకా భయం పుట్టించే బేతాళ కథలు కూడా ఉన్నాయి. ఆ బేతాళ కథలు పిల్లలు భయపడతారు కాబట్టి వాడి జోలికి పోకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే అయ్యే పగులంతా ఈ రేపు అయ్యే కళ్ళలో కలవరిస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలకి మనం మంచి భయం లేని కథలు, విజ్ఞానాన్ని వికాసాన్ని పెంచే కథలు నేర్పించేటైతే పిల్లలు ఖచ్చితంగా పాఠశాల స్థాయి నుంచి వాళ్ళు చదువుతో పాటు క్రమశిక్షణ, తెలివితేటలు, అభ్యసనము, పుస్తక పఠనము బాగా పెంచుకొని మంచి ఉత్తమ విద్యార్థులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు నేను ఈ చెప్పిన వీడియోలో అన్ని పిల్లల కోసం నీతి కథల గురించి, వారి గొప్పతనం గురించి, పిల్లలు ఎందుకు నీతి కథలు నేర్చుకోవాలి, కథలు ఎందుకు చదవాలి అనే విషయం గురించి మీకు క్షుణ్ణంగా చెప్పాను. కాబట్టి మీకు ఇప్పుడు బాగా దీని యొక్క ఆవశ్యకత మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. మీరందరూ, ముఖ్యంగా తల్లిదండ్రులు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి పిల్లలకి మంచి కథల పుస్తకాలు ఇవ్వండి, వాళ్ళని చదివించండి, వారి యొక్క విజ్ఞానాన్ని వికాసాన్ని పెంచండి. అప్పుడే పిల్లలు మంచి ఎదుగుదల, వాళ్ళు మానసికంగా శారీరకంగా కూడా బాగా ఎదుగుతారు. కాబట్టి అలాంటి పుస్తకాలు చదివించి వారికి అభివృద్ధికి తోడ్పడవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. కాబట్టి ఈ వీడియో అందరికీ నచ్చుతుంది. చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ చూసి నాకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఏమైందంటే నేను నెక్స్ట్ చేసే వీడియోలు మీకు రావన్నమాట అందరూ. అందుకని దయచేసి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరూ కూడా ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.